సినిమాని అభిమానించే అభిమానులు అయితే కానీ, లేకపోతే హీరోల్ని ప్రాణంగా అభిమానించే అభిమానులు అయితే కానీ, ఈ వీడియో చూసిన తర్వాత మీకు కొన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. అంటే మనం ఒక హీరోని అభిమానించేస్తే మనకి ఏదో చేసేస్తాడో, వాళ్ళే మన జీవితాన్ని కాపాడేస్తారో అనుకుంటే ఎంత పొరపాటో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Allu Arjun గారు అరెస్ట్ అయినప్పటి నుంచి ఆయన బయటకు వచ్చేదాకా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు అందరూ ట్వీట్లు చేయటం కానీ, లేకపోతే ఆయన ఇంటికి వెళ్ళి స్వయంగా ఆయన పరామర్శించడం కానీ జరిగింది. రాజకీయ నాయకులతో సహా అందరూ ఆయన అరెస్ట్ అయినప్పటి నుంచి ఆయనకి సపోర్ట్గా నిలవటం జరిగింది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో పెద్ద Allu Arjun గారు ఒక పెద్ద హీరో కాబట్టి, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి హీరోలు అందరూ ఫోన్లు చేయటం, లేకపోతే ఇంటికి వచ్చి మాట్లాడడము, లేకపోతే నిర్మాతలు ఫోన్లు చేయటము ఇంటికి వచ్చి మాట్లాడడము, రాజకీయ నాయకులు ఫోన్ చేయటము ఇంటికి వచ్చి మాట్లాడడము జరిగింది. ఏది ఒక్క రాత్రి Allu Arjun గారు జైల్లో ఉంటే Allu Arjun గారు రేవతి గారి మరణానికి పూర్తిగా ఆయనే కారణం అని చెప్పి నేను అన్నాను. కొంత భాగస్వామి అయి ఉండొచ్చు కానీ పూర్తిగా ఆయన కారణం అని చెప్పి నేను అన్నాను. దానికి భాగంగానే అందరూ సపోర్ట్ చేశారు, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, Allu Arjun గారికి ఏదైతే సపోర్ట్ దొరికిందో ఆ సపోర్టు మరణించిన రేవతి గారి కుటుంబానికి అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి దొరకలేదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీకి ఒక ఛాంబర్ ఉంది. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి ఉద్దేశించి మాట్లాడడం కానీ, వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేయటం కానీ, లేకపోతే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు ఆ కుటుంబం గురించి ట్వీట్లు చేయటం కానీ ఇట్లాంటివి ఏమీ చేయలేదు. అంటే Allu Arjun గారు ఒకరోజు జైల్లో ఉంటేనే ఆయనకు అంత సానుభూతి దొరికింది. ఒక వ్యక్తి మరణం జరిగితే అది కూడా సినిమాకి వెళ్ళి సినిమాని అభిమానించే అభిమానిగా సినిమా చూడడానికి వెళ్తే అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగితే సినిమా ఇండస్ట్రీ నుంచి ఆ ఫ్యామిలీకి ఎటువంటి సపోర్టు దొరకలేదు. Allu Arjun గారు చెప్పారు, నేను అండగా నిలబడతాను, నేను డబ్బులు ఇస్తాను అని చెప్పారు. కానీ సినిమా ఇండస్ట్రీ నుంచి ఎటువంటి సపోర్టు దొరకలేదు వాళ్ళకి. ఎందుకు వెళ్ళారు వాళ్ళు థియేటర్కి? సినిమా చూడడానికి వెళ్ళారు. Allu Arjun గారి అభిమానులుగానే ఆ థియేటర్కి వెళ్ళి సినిమా చూడడానికి వెళ్ళారు. సినిమా అభిమానులే కదా వాళ్ళు, సినిమాని గౌరవించే వాళ్ళే కదా. అటువంటి ఫ్యామిలీకి అంత పెద్ద ప్రాబ్లం వస్తే సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళు వెళ్ళి సపోర్ట్ చేయలేదు. నేను Allu Arjun గారిని అంటలేదు, సినిమా ఇండస్ట్రీని అంటున్నాను. ఇండస్ట్రీలో పెద్దలు ఎవరన్నా మాట్లాడారు ఆ ఫ్యామిలీ గురించి? అంటే జైలుకు వెళ్ళటం కంటే మరణం చాలా తక్కువైంది. జైలుకు వెళ్ళిన వ్యక్తి గురించి అయితే పొలో పొలోమంట ట్వీట్లు చేయటం, పొలో పొలోమంట వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సానుభూతులు తెలియజేయటం జరుగుతుంది. ఇక్కడ నాకు కనిపించేది ఆ డబ్బు కనిపిస్తుంది కానీ ఇంకా వేరే అంశం ఏది కనిపించలేదు. డబ్బున్న వ్యక్తులకే ఇక్కడ గౌరవం లభిస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలు అందరూ మా అభిమానులు లేకపోతే మేము లేము, మేము బ్రతకలేము అని చెప్తారు ఏ ఆడియో ఫంక్షన్కి వచ్చినా. కానీ రియాలిటీలోకి వచ్చేలోకి అవి తారుమారు అయిపోతాయి. వాళ్ళు చెప్పింది ఏది బయట కనిపించలేదు.